చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఎన్డీఏ సర్కార్ రాష్ట్రంలో ఏ ఎజెండాను అమలు చేయాలి అని చెప్పి అనుకుంటున్నారో నాకైతే అర్థం కావడం లేదు. కానీ నాకే కాదు, చాలామంది జనానికి, ముఖ్యంగా ఉద్యోగస్తులకు కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే కంప్లీట్గా ఒక డివిజన్ పాలిటిక్స్ చే రాజకీయాల్లో డివిజన్ పాలిటిక్స్ చేస్తారేమో, ఒక గవర్నెన్స్లో కూడా గవర్నమెంట్ కూడా ఒక డివిజన్ విభజించుకుంటూ పాలన చేయడం అన్నది రాష్ట్రానికి, దేశానికి, సమాజానికి, సంఘానికి ఎప్పుడూ మంచిది కాదు. అంతకుముందు ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూడండి, ఎక్కడైనా వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాబట్టి వీళ్ళకి పథకం ఇవ్వట్లేదు అని ఎక్కడైనా చెప్పారా? పోనీ వీళ్ళు టీడీపీ వాళ్ళు కాబట్టి వీళ్ళకి పథకాలు దక్కలేదు అని మీరు ఎక్కడైనా విన్నారా? విన్నారా ఎక్కడైనా? ఎక్కర్లేదు. ఇప్పుడు పోనీ అధికారులనైనా కూడా ఎంత ప్రతి సమావేశంలోనూ, ప్రతి సమీక్షలోనూ, ప్రతి మంత్రులు అధికారులను ఇంత బహిరంగంగా ఎక్కడైనా తిట్టిన సందర్భాలు ఉన్నాయా? లేవు. కానీ చంద్రబాబు గారి పాలన వచ్చిన దగ్గర నుంచి డైరెక్ట్గానే జగన్ అభిమానులు, జగన్ మీద ప్రేమ ఉంటే వెళ్ళిపోండి ఉద్యోగాలకు రాజీనామా చేసి, వైకాపా అధికారులు, వైకాపా బ్యాచ్, డైరెక్ట్గా అధికారులను. అరే అంతకుముందు ఒక ప్రభుత్వం నడిచింది, ఆ ప్రభుత్వం చెప్పినట్లు అధికారులు వింటారు కదా అన్న బేసిక్ థింగు ఇప్పటికే పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు గారికి తెలియదు అని అనుకునే ఆస్కారం లేదు. మనం అట్లా అనుకోకూడదు కూడా. అన్నీ తెలిసి కూడా ఇలా ఎందుకు చేస్తున్నారు అంటే డెఫినెట్లీ చంద్రబాబు గారు ఫస్ట్ నుంచి ఒక విధానాన్ని ఏమన్నా అవలంబిద్దాం అనుకుంటున్నారు. తనకు మద్దతుగా ఉన్న వాళ్ళను ఓ సగం మందినైనా కనుక గట్టిగా సంఘటితం చేసుకొని మిగిలిన వాళ్ళ మీద మనం శత్రుత్వం చూపెడితే, మిగిలిన వాళ్ళని కనుక మనం కనుక ఈ విధంగానే కఠినంగా అణచివేస్తే ఒక సెక్షన్ అంతా మనకే అనుకూలంగా ఉంటుందని చెప్పి ఏమైనా భావిస్తున్నారో అది ఎప్పటికీ మంచిది కదా. ప్రభుత్వం చివర్లో ఒక్కరికి కూడా అన్యాయం చేయొద్దు. బేసిక్గా ప్రభుత్వం అనేవాళ్ళు పార్టీని చూసో, కులాన్ని చూసో, మతాన్ని చూసో ఒక్కరికి కూడా అన్యాయం చేయొద్దు అర్హులైన వాళ్ళకి. ఇప్పుడు అధికారులు, ఇప్పుడు చంద్రబాబు సార్ చెప్పిన వాళ్ళే చెప్పినట్లు వింటారా ఈ ఐదేళ్ళు, లేకపోతే జగన్ గారు చెప్పినట్లు వింటారా? ఇప్పుడున్న వాళ్ళగానే అదేగా. ఇప్పుడు ఈ గవర్నమెంట్ దిగిపోయింది, నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ ఇప్పుడు ఈ అధికారుల మీద కూడా అలాగే డివిజన్ చేస్తే అది మంచిదా? ఉద్యోగస్తులు ఆలోచించుకోవాలి, ఈ విధమైనటువంటి డివిజన్ తీసుకొచ్చి పాలించడం కరెక్టా? మీ సాటి ఉద్యోగస్తులను ఈ విధంగా కనుక బూతులు తిడుతూ ఉన్నా కూడా మీకు అవి సుగంధాల్లాగా సుగంధాలాగా వాసనలు విరజిల్లుతున్నాయా? ఉద్యోగస్తులు ఆలోచించుకోవాలి, ప్రజలు ఆలోచించుకోవాలి. ఎక్కడికక్కడ గవర్నమెంట్ కనుక డివిజన్ చేసి పాలించుకుంటూ పోతే మీ ఊరికి మంచిదా, మీ మండలానికి మంచిదా, మీ జిల్లాకు మంచిదా, రాష్ట్రానికి మంచిదా? ఆలోచించుకోవాలి. ఇవేమీ వద్దు, పక్కనోని హింసిస్తూనే హింసిస్తే మనకు పెద్ద సాడిస్టిక్ ఆనందం కలుగుతుంది అంటే అటువంటి సమాజం ఎంత ప్రమాదమో ఎవరికి వాళ్ళు తెలుసుకునే రోజైతే ఎప్పటికైనా వస్తుంది.